విజి ట్వంటీ ఫోర్ న్యూస్కి స్వాగతం ఈ నెల పదిహేను పదహారు తేదీల్లో అఖిల గాయత్రి పరివార్ గాయత్రి తీర్థ శాంతి కుజ్ హరిద్వార్ ఆధ్వర్యంలో వరంగల్ మహానగరంలో నూట ఎనిమిది కుండముల గాయత్రి మహాయజ్ఞం నిర్వహించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయని నిర్వాహకులు వనమా సురేష్ మార్కం సదానందం గురువారం మీడియాకు తెలిపారు వరంగల్ హంటర్ రోడ్ గల గ్రీన్వుడ్ స్కూల్ వెనకాల బిఎస్కే గ్రౌండ్లో పదిహేను పదహారు తేదీల్లో రెండు రోజుల పాటు హోమాలు జరుగుతాయని తెలిపారు లోక కళ్యాణార్థం నిర్వహించే ఈ వేడుకకు హరిద్వార్ నుంచి పన్నెండు మంది పండితులు వస్తున్నారని తెలిపారు దేశంలోని ఇరవై నాలుగు వందల తీర్థాల్లోని పవిత్ర మట్టి జలాలతో నిండిన కలశాలను హోమాలు నిర్వహించి యాగశాలకు తీసుకువస్తామన్నారు ఈ నెల పదిహేను శనివారం సాయంత్రం మూడు గంటలకు పోతన విజ్ఞాన పీఠం నుంచి యాగశాలకు పురకలశంతో శోభయాత్ర నిర్వహిస్తామని సాయంత్రం ఏడు గంటలకు యాగశాలలో సమగ్ర దీప యజ్ఞం నిర్వహిస్తామని తెలిపారు పదహారున ఆదివారం ఉదయం తొమ్మిది గంటలకు నూట ఎనిమిది హోమగుండాల్లో జరిగే గాయత్రి మహాయజ్ఞంలో దాదాపు మూడు వేల మంది పాల్గొంటారని పేర్కొన్నారు హోమంలో పాల్గొనే పురుషులు దోవతి ఉత్తరం మహిళలు పసుపు రంగు ధరించి రావాలని తెలిపారు ఈ కార్యక్రమంలో జయంత్ శర్మ ఎర్రం మనోహర్ నంచర్ల పరిపూర్ణాచారి డాక్టర్ జటాదర్ గాయత్రి పరివార్ కమిటీ సభ్యులు తదితరులు పాల్గొన్నారు వరంగల్ భక్త జనులకు వరంగల్ గాయత్రి పర్వారు నిర్వహించు అఖిల విశ్వ గాయత్రి పర్వారు వారి ఆధ్వర్యంలో వరంగల్ గాయత్రి పర్వాల నిర్వహించు నూట ఎనిమిది కుండముల యజ్ఞము పదిహేనో తారీఖు కలషయాత్ర పన్నెండు మూల నుంచి జరుగుతుంది మనకి ఈ కలషయాత్ర తర్వాత పదిహేను తారీఖు ఏడు గంటలకి దీపయజ్ఞం మరియు సత్యనారాయణ వ్రతకల్పం జరుగుతుంది అనంతరం అల్పహార ప్రసాదం తర్వాత ఆదివారం పదహారో తారీఖు నూట ఎనిమిది కుండల యజ్ఞం జరుగుతుంది ఈ యొక్క యజ్ఞం మేము అందరూ పాల్గొనగలని కోరుతున్నాము హరిద్ హరిద్వార్ నుంచి ఇరవై నాలుగు వందల తీర్థ జలము మట్టితో కూడిన శక్తివంతమైన కలశం వస్తుంది ఈ యొక్క శక్తివంతమైన కలశాన్ని అందరూ దర్శించుకొని ఈ యొక్క గాయత్రి మాత ఆశీషం పొందగలని కోరుతున్నాం జై గాయత్రి మాతలు నా పేరు వనమ సురేష్ గాయత్రి పరివారు జిల్లా కరీం క్రమం పదిహేనో తారీఖు నాడు మూడు గంటల నుంచి పన్నెండు పన్నెండు మోరీల దగ్గర నుంచి ఈ ప్రాంగణం వరకు కలశయాత్ర జరుగుతుంది ఆ తర్వాత సత్యనారాయణ వ్రతము దీపయజ్ఞం జరుగుతుంది తదనంతరం భోజన ప్రసాద వితరణ జరుగుతుంది ఆ తర్వాత తెల్లారి ఆదివారం రోజు ఉదయం తొమ్మిది గంటల నుండి ఒంటి గంట వరకు గాయత్రి మహాయజ్ఞం జరుగుతుంది నూట ఎనిమిది కుండములతో హరిద్వార్ నుంచి పురోహితులు వచ్చారు వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరుగుతుంది మరి అందరూ కూడా ఆధ్యాత్మిక అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని ఆ గాయత్రి మాత యొక్క అనుగ్రహాన్ని గురుదేవుల యొక్క జ్ఞానాన్ని పొందాలనే సంకల్పంతో ఈ కార్యక్రమం నిర్వర్తిస్తున్నాం మరి దానికి గాను మీరందరూ కూడా ఈ యజ్ఞంలో పాల్గొని మీ జన్మ ధన్యం చేసుకోవాల్సిందిగా వరంగల్ జిల్లా గాయత్రి పరివార్ సాధారణంగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తుంది ఇదే మా ఆహ్వానంగా స్వీకరించి ఎలాంటి కులమత భేదాలు లేకుండా ఒంటరిగానైనా కూడా ఈ యజ్ఞంలో పాల్గొనవచ్చు ఈ యజ్ఞంలో పాల్గొన్నందుకు ఎలాంటి రుసుము లేదు మీరు ఏమైనా తోచింది ఏమైనా అంశదానంగా ఇస్తే స్వీకరిస్తారు తప్ప ఎలాంటి కూర్చోవడానికి ఇంత రుసుము కట్టాలనేది మాత్రం ఎలాంటిది లేదు కాబట్టి భక్తులందరూ కూడా కులాలకు మతాలకు అతీతంగా అందరూ కూడా పాల్గొనాలని మేము సవ్యనంగా సాధారణంగా అందరినీ ఆహ్వానిస్తున్నాం ఎవరైతే యజ్ఞంలో పాల్గొనాలనుకున్న వాళ్ళు సాంప్రదాయ దుస్తులతో మహిళలైతే చీరలతో ఇంకా వాళ్ళ కనుక కలిగి ఉంటే ఎల్లో రంగు చీర పసుపచ్చ చీర కట్టుకొని రావాల్సిందిగా కూర్చున్నాం ఆ యజ్ఞానికి కావాల్సిన సామాగ్రి అంతా కూడా ఇక్కడ నిర్వాహకులమే సమకూరుస్తున్నాం కాబట్టి వాళ్ళు ఎలాంటి తీసుకోవాల్సిన పని లేదు తీసుకురావాల్సిన పని లేదు వాళ్ళకు భక్తి పూర్వకంగా మన తెలంగాణలో బాగా వాళ్ళకు ఒక ఫీలింగ్ ఉంటుంది కాబట్టి ఒక కొబ్బరికాయ తీసుకుంటే పర్వాలేదు మిగతా సామాగ్రి అంతా కూడా ఇక్కడనే మేము వాళ్ళకు సమకూర్చడం జరుగుతుంది ఇది ఇది అంటర్ రోడ్ సర్కిల్ గ్రీన్ గ్రీన్వుడ్ స్కూల్ వెనకాల మన బిర్జ్ సర్కిల్ దగ్గరనే ఉంటుంది ఇది సెంటర్లో ఆ రకంగానే పక్కకే గాయత్రి దేవాలయం ఉంటుంది దీనికి సంబంధించిందే ఆ గాయత్రి దేవాలయంలో నేను పూజారిని నా పేరు మార్గం సదానందం అక్కడ కార్యక్రమాలన్నీ కూడా నిర్వర్తించడం జరుగుతుంది ఆధ్వర్యంలో ఇక్కడ నూట ఎనిమిది కుంజుల గాయత్రి యజ్ఞం చేయాలనే నుంచి వచ్చిన సంకల్పాన్ని పునస్కరించుకొని ఈరోజు రేపు జరగబోయే కార్యక్రమాలు మేము నిర్వర్తిస్తున్నాం గాయత్రి పర్వాల శాఖ ద్వారా